మేడ్చల్ జిల్లాలోని అంగన్వాడీల్లో పోషణ మాసం మహోత్సవం ప్రారంభమైంది. ఈ పోషణ మాసం సందర్భంగా చిన్నారులకు నాణ్యమైన పూర్వ ప్రాథమిక విద్యతో పాటు శరీరానికి అవసరమైన పోషకాహారాన్ని అందించేందుకు అనేక చర్యలు తీసుకుంటామని అల్వాల్ సిడిపిఓ స్వాతి తెలిపారు. పురుషుల భాగస్వామ్యాన్ని పెంపొందించడం ద్వారా కుటుంబాల్లో పోషకాహారంపై సమగ్ర అవగాహన కల్పించాలన్నది ఈ కార్యక్రమ ముఖ్యోద్దేశమని సూపర్వైజర్ కీర్తి చెప్పారు.
పోషణ్ భీ పఢాయి ముఖ్య ఉద్దేశం ఏంటంటే improve the high quality of pre school education at Anganwadi centers and concentration on the nutritional food also. So main చిల్డ్రన్స్తో holistic development అనేది జరగాలి అనే ఉద్దేశంతో ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా అంగన్వాడీ సెంటర్స్లో అంగన్వాడీ టీచర్స్ మెయిన్ ప్రాధాన్యం కాబట్టి వాళ్ళకి కూడా కెపాసిటీ బిల్డింగ్లో ఇంప్రూవ్మెంట్ ట్రైనింగ్స్ అనేవి ఇచ్చేసి ఆ విధమైనటువంటి ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఈ పోషణ్ భీ పఢాయి భీ ప్రోగ్రామ్ అనేది చాలా విధంగా మనకి తోడ్పడుతుంది. కాబట్టి day 1 schedule, day 2 షెడ్యూల్లో, డే 3 షెడ్యూల్లో దివ్యాంగుల గురించి చెప్పడము, శామ్ మ్యామ్ పైన అవగాహన కల్పించడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు అనేవి చేపట్టడం జరిగింది.
నాణ్యమైన విద్యతో పాటు పౌష్టికాహారాన్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి పోషణ్ భీ పఢాయి భీ అనే ప్రోగ్రాంలో 3 డేస్ అంగన్వాడీ టీచర్స్కి మేము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాము. దీంతో పాటు అంగన్వాడీ టీచర్స్ యొక్క సామర్థ్యాన్ని పెంపొందించే విధంగా ఈ పోషణ్ భీ పఢాయి భీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ 3 రోజుల ట్రైనింగ్ ఇక్కడ మేము చేసుకుంటున్నాం.
పోషణ్ భీ పఢాయి భీ పైన ఈ 3 డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది మే 10, 2022లో ఆ సెంట్రల్ మినిస్టర్ స్మృతి జుబీ ఇరానీ గారు స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమ ఉద్దేశం 0 నుండి 3 సంవత్సరాల లోపల పిల్లలపైన కేర్ తీసుకుంటూ, అలాగే ఆ 3 నుండి 6 సంవత్సరాల పిల్లలకు మంచి నాణ్యమైన విద్యను అందించాలని, అలాగే వికలాంగుల పిల్లలకు కూడా ఇంక్లూజివ్ విద్యని అందించాలని మాకు ఈ కార్యక్రమంలో మొదటి రోజు బాగా వివరించడం జరిగింది.